నాలుగవ కథ. మహారాజు గారు ఇచ్చిన వ్రతాన్ని చేసుకుని అల్లుడు మామలు చాలా సంతోషంగా వారి రాజ్యానికి బయలుదేరుతున్నారండి. మార్గ మధ్యంలో మహతి అనేటువంటి లోతైనటువంటి నది ఒకటి అడ్డు వచ్చింది. నదిని దాటడానికి రెండు పడవలు ఏర్పాటు చేసుకుని బండ్లలో ధనమంతా పడవల్లో మారుస్తుండగా సత్యనారాయణ స్వామి వారికి చిన్న సందేహం కలిగింది. అదేమిటంటే, ఇప్పటికైనా నేను కానీ నా వ్రతం మాట కానీ వీరికి జ్ఞాపకానికి వచ్చిందా రాలేదా పరీక్ష మొదలచి స్వయంగా స్వామివారి యొక్క సన్యాస రూపంలో షాహుకారుడు ఎదురుగా వెళ్ళి, షాహుకారుడారా నేను సన్యాసిని, ఈరోజు సత్యనారాయణ స్వామి వ్రతం చేద్దామని సంకల్పం చేసుకున్నాను, మీకు తగినంత ధనము సహాయం చేయండి అని చెప్పడిగారు. అల్లుడు మామలు హేళనగా మాట్లాడుతూ, సన్యాసి మా దగ్గర ధనమేమీ లేదు, వ్యాపారం కోసం ఆకులు తీగలు పట్టుకెడుతున్నాము అని చెప్పి అసత్యమాడారు. షాహుకారులారా, మీ నోటి వెంబడి ఏ మాటలైతే వచ్చాయో అవి యథార్థముగా కాని శాపమిచ్చారండి. అల్లుడు మామలు చూస్తూ ఉండగానే పడవల్లో ధనమంతా ఆకులుగాను తీగలుగాను మారిపోయాయి. ఆ దృశ్యం చూసిన వెంటనే అల్లుడు మామలిద్దరూ మూర్ఛిల్లారు. కాసేపటికి తెలివి తెచ్చుకున్నారు. వచ్చిన సన్యాసి సామాన్య మానవుడు కాదు అని తెలుసుకున్నారు. సన్యాసి ఎక్కడైతే ఉన్నారో వారి పాదాల మీద పడి అనేక విధములు ప్రార్థించారు అల్లుడు మామలు. అట్టి ప్రార్థనలకు సన్యాస రూపంలో ఉన్న స్వామివారు చెబుతున్నారు, షాహుకారు నీకు సంతానం కలిగితే సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తాను అని సంకల్పం చేసుకున్నావు. ఆ సత్యదేవుడి దయచేతం చక్కటి కుమార్తె కలిగింది. కలిగింది కుమార్తె కదా అని చెప్పి వ్రతానికి వాయిదా వేశావు. నీ కుమార్తె వివాహ సమయంలో వ్రతం చేస్తానన్నావు. ఆ వివాహం కూడా పూర్తయింది. ధనము సంపాదిద్దామనే ధ్యాసలో సత్యదేవుడి నామాన్ని మర్చిపోయావు. అందుకే కష్టములు సంభవించాయి. ఇప్పటికైనా సత్యదేవుడి వ్రతాన్ని ఆచరించు, నీ కష్టమంతా తొలగిపోతుంది అని చెప్పి స్వామివారు వ్రతం మాట జ్ఞాపకం చేసి వారి ధనాన్ని వారికి ఇచ్చి కొద్ది దూరం వెళ్ళి అంతర్ధానమైపోయారు. అల్లుడో మామలిద్దరూ వారు తప్పు తెలుసుకుని అనేక విధములు సత్యనారాయణ స్వామిని ప్రార్థించి వారు వస్తున్న శుభవార్త ఒక దూత ద్వారా ఇంటికి వర్తమానం పంపారు. ఆ దూత ముందుగా ఇంటికి వెళ్ళి శుభవార్త చెప్పేసరికి లీలావతి కళావతి సంతోషించారు. ముందుగా తల్లి లీలావతి అనుకున్న విధంగా భక్తి శ్రద్ధలతో వ్రతాన్ని పూర్తి చేసుకుని నదీ తీరానికి వెళ్ళిందండి. కుమార్తె కళావతి ఎంతో భక్తిగా వ్రతం చేసింది. బంధువులకి మిత్రులకి వ్రత ప్రసాదాన్ని పంచిపెట్టింది. భర్తను చూసి చాలా కాలమందనే తొందరలో తాను ప్రసాదం తినకుండా నదీ తీరానికి వెళ్ళింది. స్వామికి ఆగ్రహం కలిగి దేనికోసమై నదీ తీరానికి వెళుతున్నావో దక్కదుగా కాని శాపం ఇచ్చారు. కళావతి చూస్తూ ఉండగానే తన భర్తతో వస్తున్న పడవ నీట మునిగిపోయింది. వెంటనే తాను కూడా నదిలో కూడా సిద్ధమవుతుండగా ఆకాశవాణి రూపంలో స్వామివారే చెబుతున్నారు, కళావతి, నీవు నా వ్రతాన్ని భక్తిగా పూర్తి చేశావు కానీ మహిమాన్వితమైన నా ప్రసాదం తినలేదు. వ్రతం చేయడం ఎంత ముఖ్యమో ప్రసాదం స్వీకరించడం అంతే ముఖ్యం. ఇంటికి వెళ్ళి ప్రసాదం తిని నదీ తీరానికి రా, నీ కష్టమంతా తొలగిపోతుంది అని చెప్పి స్వామివారు అంతర్ధానమైపోయారు. కళావతి సంతోషించి గబగబా ఇంటికి వెళ్ళి ప్రసాదం తిని మరలా నదీ తీరానికి వచ్చి చూసేసరికి తన భర్తతో ఉన్న పడవ నీళ్ళల్లో తేలియాడుతోంది.
ఇంటికి వెళితే ఇంకెంత ఆలస్యం అవుతుందో అని చెప్పి అల్లుడు మామలు నదీ తీరంలోనే స్వామి వ్రతాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో ఆచరించారు. ఆనాడు మొదలుకొని షాహుకారులు ప్రతి మాసం నందు విడవకుండా స్వామి వ్రతాన్ని ఆచరిస్తూ సర్వసంపదలు పొంది జీవితాంతమున మోక్ష మార్గమునే చెందిన వారాయను. చతుర్థోధ్యాయ సమాప్తం. పరమేశ్వరార్పణమస్తు. గోవిందా.
గోవిందా.
అక్షంతలు కళ్ళగద్దుకుని జాగ్రత్తగా.